మిత్రులకు నమస్కారాలు. అక్టోబర్ 16న నా పుట్టినరోజు ప్లస్ నాకు 1K యూట్యూబ్ సబ్స్క్రైబర్లు అయినందుకు గాను మా దగ్గరలోని హాస్పిటల్లో పలు పేషెంట్లకు పండ్ల పంపిణీ చేయడం జరిగింది. నా ఆర్థిక సహాయం ఎంతో పెద్దది కాకుండా నాకు వీలైనంతగా పండ్ల పంపిణీ చేయడం జరిగింది. ఇందులో భాగంగానే మా కాలనీ వాసులు, మా కాలనీ నా యూట్యూబ్ అభిమానులు, అన్న ఈరోజు నీ యొక్క సెలబ్రేషన్స్ చిన్నగా ఉండకూడదు, ఆకాశాన్ని అంటేలా ఉండాలి అంటే అభిమానుల కొరకు, కాలనీ వాసుల కొరకు ఒక ఫ్లెక్సీనే ఏర్పాటు చేయించడం జరిగింది. ఫ్లెక్సీ కట్అవుట్ బాగుంటుంది అని ఆశిస్తున్నాను. ఫ్లెక్సీ కట్అవుట్ మీకు నచ్చితే ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయగలరని కోరుకుంటున్నాను. మా అల్లుడు, నా ప్రియమిత్రుడు బర్త్డే వేడుకలకు ఘనంగా ఏర్పాట్లు చేస్తున్నాడు. కేకు తెచ్చాడు, బల్ల మీద పెట్టాడు. ఇప్పుడు మన వాళ్ళందరూ వచ్చి కేక్ కట్ చేపిస్తున్నారు. స్పార్కిల్ పెట్టాడు మనవాడు, స్ప్రే పెట్టాడు, కథం స్ప్రే పెట్టాడు, కథం కేక్ కట్ చేపిస్తున్నారు. మన అభిమానులు అందరూ వచ్చారు. కేక్ కట్ చేసే ముందు కత్తి అందుకో నా యాల్ది అన్నట్టుగా చాకు అందుకొని కేక్ కట్ చేస్తున్నాను. కేక్ కట్ చేశాను. అందరూ నాకు విషెస్ చెప్పారు. చాలా సంతోషంగా ఉంది. కేక్ కటింగ్ అనంతరం మన వాళ్ళు నాకు కేక్ తినిపిస్తూ శుభాకాంక్షలు తెలిపారు. అదేవిధంగా నాకు శాల్వాతో కూడా శుభాకాంక్షలు, అదే 1K 1000 మంది సబ్స్క్రైబర్లు అయినందుకు మరియు నా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. యూట్యూబ్ ఛానల్ మరియు నేను చాలా సంవత్సరాలు బ్రతికి ఉండాలని మన వాళ్ళు నాకు ఆశీస్సులు ఇచ్చారు, ఆశీర్వదించారు. మన వాళ్ళని నేను చాలా అభినందిస్తున్నాను. నా పుట్టినరోజు వేడుకలకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూల్ డ్రింక్ పూయించాను, థమ్స్అప్. అనంతరం కాలనీవాసుల అభిమానుల కోరిక మేరకు నేను ఒక డ్యాన్స్ కూడా వేయడం జరిగింది.
దొరికితే వదలని జాన, దొరకకు మరి.